Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు ఫాస్ట్గా టేస్టీగా అయిపోయి కాకరకాయ ఫ్రై చూద్దాం. కాకరకాయ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా చక్రాలు కోసుకొని పెట్టుకోవాలి. గింజలు కూడా తీసేయాలి. రెండు మూడు సార్లు కడుక్కోవాలి కాకరకాయ. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక నాలుగైదు గరిటెలు ఆయిల్ వేసి ఈ చక్రాలు అందులో వేసేయాలి. హైకి మీడియంకి మధ్యలో పెట్టుకోవాలి ఫ్లేమ్. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇది. మూత పెట్టకూడదు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి ఫస్ట్. ఇలా మొత్తం అంతా కలిపేసి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలిపితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇది. ఇలా అంతా వేగాలి. మూత పెడితే మగ్గి ఉడికినట్టు అయిపోతుంది, క్రిస్పీనెస్ రాదు. ఇలా మూత పెట్టకుండా వండితే ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటుంది. ఇలా అంతా కలుపుకుంటూ ఫ్రై చేసేయాలి. తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కాదు, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేసుకోవాలి. మంచి టేస్ట్తో ఫ్లేవర్తో ఉంటుంది ఇలా వేసుకుంటే. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. అంటే కూరకు తగినంత వేసుకోవాలి. ఇలా అంతా బాగా వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇలా అంతా బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులో ధనియాల జీలకర్ర పౌడర్ వేస్తున్నాను ఒక స్పూను. అలాగే కొద్దిగా కరివేపాకు. తర్వాత ఇప్పుడు కారం వేసుకుందాం, తగినంత కారం. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోవాలి. చాలా చాలా కమ్మగా చాలా బాగుంటుంది ఇది. అసలు చేదంటే ఏంటో కూడా తెలియదు, అంత బాగుంటుంది. కాకరకాయ చేదని అందరు భయపడతారు కదా, అలా ఏమి ఉండదు. నెక్స్ట్ ఇప్పుడు కరివేపాకు కారపొడి వేస్తున్నాను ఒక స్పూను. మీకు ఇష్టమైతే కొబ్బరి పొడి వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయట్లేదు. సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అయిపోయింది, నేను డిష్ అవుట్ చేసేసాను. చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి అసలు ఉట్టినే తినేయచ్చు, రైస్లో కూడా అవసరం లేదు సైడ్ డిష్గా. చాలా చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉంది. మా ఇంటి అమృతంలో కాకరకాయ ఫ్రై. Thanks for watching.